సార్ ఒక సబ్జెక్ట్ ఇప్పుడు ఏరియల్ సర్వే అని చేస్తున్నారు, లెడార్ సర్వే అని 3 నెలల కింద చేసిండు ఆయన రేవంత్ రెడ్డి గారు.
చెప్పు చెప్పు.
ఆ నీళ్లు తెచ్చినప్పుడు ఈ కంపు కొట్టే ఫ్యాక్టరీలు ఇక్కడ ఫార్మా ఎందుకు తీసుకురావాలి? రేవంత్ రెడ్డి గారు చదువుకున్నాడా తెలియదా ఆయనకు? నా ప్రజలు మంచిగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలని, తన నియోజకవర్గం మంచిగా ఉండాలని ఏ సీఎం అయినా కానీ తన నియోజకవర్గానికి ఫార్మాసిటీ ఏ సీఎం ఇంతవరకు తీసుకుపోలే. ఎన్నో ఎక్కడో ఎక్కడో మంత్రులకు ఇచ్చిండ్రు, కానీ ఈయన సొంతంగా వాళ్ళదంట ఫ్యాక్టరీ, వాళ్ళ అల్లుందో ఎవరిదో అంటుండ్రు.
ఏమంటురా?
ఆ విధంగా సొంతంగా అమెరికా అందుకే పోయిండ్రు అంటున్నారు. పేపర్ స్టేట్మెంట్ సాక్షి దానికి దీనికి వచ్చినాయి, చూస్తున్నాం మేము. ఇక్కడ అమాయకులు ఎవరు లేరు, జనాలు అయితే అందరూ ఇప్పుడు ఇంట్లో ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు ఉన్నాం.
చూస్తుర్రు.
మా తల్లిదండ్రులకు చెప్తాం, మా తల్లిదండ్రులకు చెప్పి ఓట్లు వేసిన పాపానికి మా భూములను తీసుకుంటారా మీరు ఇప్పుడు?
అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం వాళ్ళ కంపెనీలు, వాళ్ళ అల్లునికి సంబంధించిన కంపెనీలు కూడా ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను అనుకోవచ్చా మరి?
అంతే కదా సార్. ఇక ఇప్పుడు
అట్లా అయినా ఇప్పుడు మళ్ళీ ప్రాపర్టీ ఉన్న వాళ్ళ పేరు మీద, అన్నదమ్ముల పేరు మీద చేసుకోవచ్చు ప్రాపర్టీ ఉన్న.
అలా.
ఇంతమంది రైతుల కోసం ఎవ్వరు కోసం పట్టించుకోలేడు. కలవడానికి కోడంగల్ వెళ్తున్నంటే అసలు తుంగిమేళ గేట్ కూడా దాటనివ్వకుండా అరెస్ట్ చేసి స్టేషన్లో గుండోపించిండు.
ఎప్పుడు?
ఇంతకుముందు కోడంగల్ మాట్లాడడానికి వస్తే అసలు కలవనే లేడు. అటువంటిది ఇప్పుడు వాళ్ళ రెడ్డిస్ కాబట్టి రెడ్డిస్ ఊళ్ళో ఇల్లు వేసినట్టే Tirupati Reddy వచ్చి వాళ్ళని కలిసిపోతున్నాడు ఇప్పుడు గృహప్రవేశానికి.
గృహప్రవేశానికి
ఇప్పుడు ఇంతమంది పేదలు అంటే ఇబ్బంది పడుతుంటే పట్టించుకోలేరు, కలవడానికి ఒక్క అవకాశం కూడా ఇవ్వలేడు. అటువంటి ఇప్పుడు వాళ్ళు ఇల్లు గృహప్రవేశం చేస్తున్నట్టే వాళ్ళ వద్దకొచ్చి మరీ కలిసిపోతున్నారు. మేము ఆయన మాట్లాడడానికి మా కోసం చెప్పుకోవడానికి ఇంటి దగ్గరికి వెళ్తుంటే భయపెట్టించిండు అందరినీ. ఇంటి దగ్గర ఒక్క సీసీ కెమెరా లేదు, ఏమీ లేదు.
సో
ఆ బాబు ఒక బాబు వీడియో తీస్తున్నట్టే వీడియో ఎవరు తీసే లంజోడు కాడని ఆ బాబుని కొట్టించింది సెక్యూరిటీతో. మళ్ళీ వెనకాల Tirupati Reddy వాళ్ళ ఇంట్లో వెనకాల ఇద్దరు ముగ్గురు అంటే గన్మెన్స్ కూడా ఉన్నారు.
ఏ ఆ Tirupati Reddy వాళ్ళ ఇంట్లో.
ఆయన గెలిచిన వ్యక్తి ఆడు, కనీసం వార్డు మెంబర్ కూడా గెలిచిన వ్యక్తి కూడా ఆడు. అటువంటి ఆయన సెక్యూరిటీ ఎందుకు, ఆయన కాన్వాయ్లు కూడా ఎందుకు అసలు? ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో ఏమంటారు కుటుంబ పాలన కుటుంబ పాలన అన్నాడు. వాళ్ళు ఇంకా ప్రజల చేత గెలిచిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కుటుంబమైన ఉన్న వీళ్ళు అసలు వార్డు మెంబర్ గెలిచిన వ్యక్తి ఉన్నా లేరు అసలు.